హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే మా ఇంటి దగ్గర అట్లా అయితే ఉంది వాతావరణం. బయట అయితే వర్షం పడి వెలిసిందండి. ఇప్పుడైతే వాతావరణం చల్లగా ఉంది, ఇంకా మబ్బులుగా ఉంది కానీ వర్షం పడతలేదు. ఇక కిందకెళ్ళి బజార్ వాకిలి ఊడ్చి ముగ్గు అయితే వేసుకోవాలి. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక శుభ్రం చేసుకుంటున్నా అండి. ఇల్లు వాకిలు అయితే ఊడ్చుకోవాలి కదా, ఇల్లు అయితే ఊడ్చేసుకుంటున్నాను పొద్దున్నే అయితే. ఇక ఎర్లీ మార్నింగ్ అండి, ఫైవ్ థర్టీ అట్టా అవుతుంది. ఇక లెగిసి ఇల్లు అయితే ఊడ్చేసుకుంటున్నాను. మేము పొద్దున్నే అయితే ఐదున్నర, నేను లెగిసేపటికి ఐదున్నర ఆరు అయ్యిద్దండి. ఈరోజు మటుకి ఆరు అయ్యింది. ఈ vlog వచ్చేవాటికి శనివారం vlog అండి, శనివారం తీసింది. మనం ఊడ్చేటప్పుడు ఎప్పుడైనా గుమ్మం యువతలకైతే ఊడవకూడదండి చెత్త అనేది. మనం చిమ్మేటప్పుడు ఏంటంటే గుమ్మం లోపల ఏ గదిలోది చెత్త ఆ గదిలోనే పోగు పెట్టేసి ఎత్తేసుకోవాలి. మళ్ళీ మనం చీపురుతో ఎట్లా అంటే మళ్ళీ గుమ్మం కూడా లక్ష్మీదేవితో సమానం కదండి. ఇక అందుకని చెప్పేసి మళ్ళీ లక్ష్మీదేవిని చీపురుతో కొట్టినట్టు ఉంటుంది. అందుకని చెప్పేసి ఏ గదిలో చిమ్మింది ఆ ఆ గదిలో ఇంకా మనం చెత్త అయితే ఎత్తేసుకోవాలి. ఇంక ఇల్లు అయితే తుడుచుకొచ్చుకుంటున్నా అండి. ఇల్లు చిమ్మేసా కదా, ఇంకా తుడుస్తున్నాను అనమాట. ఇంకా తుడిసేసుకొని ఇంకా బట్టలు అయితే ఉన్నాయండి. అంత ముందు రోజు వాన అయితే పడింది, ఇంకా రెండు రోజులు బట్టలు అయితే అట్లాగే ఉండిపోయినాయి. ఇంకా బట్టలు అయితే మిషన్లో వేసుకోవాలండి. ఇంక పొద్దున్నే ఇల్లు వాకిలు ఊడ్చేసేసేసి ఇంకా బట్టలు అయితే వేస్తాను. ఇవే అండి నేను చేసే తొలిగా వచ్చే పనులు అయితే మార్నింగ్ టైము. ముందు బట్టలు అయితే వేసేసామంటే మనకి సగం పని అయితే తేలిపోయినట్టు ఉండదండి. బట్టలు అట్లా పెట్టుకుంటే మనకి అవి చూస్తూ ఉంటాయి, మనక మనం వాటిని చూస్తూ ఉంటాము, ఇంకా అవైతే అవ్వవు. ఇక అందుకని చెప్పేసి మార్నింగ్ ఇక బట్టలు అయితే వేసేసుకుంటాం మిషన్లో వచ్చేసేసి. బట్టలు వేసి ఇక కింద బా వరండాలో ఊడ్చేసేసి కడగాలండి. ముందైతే వరండా అయితే వాన పడింది కదా, మట్టి పట్టేసింది. అంటే కింద కుండీలు ఉన్నాయండి. ఇంకా కుండీలో మట్టి ఏమైందంటే వర్షం పడి బయటికి పడింది. ఇంకా అదంతా కడగాలి ఇప్పుడు కిందకి వెళ్ళి. ఇక్కడ మిషన్లో బట్టలు వేసేస్తే ఇవి అయిపోతూ ఉంటాయి కదా, ఇక కింద అయితే కడగచ్చు. ఒక అడుగు లేట్ అయినా సరే బట్టలు అయితే అయిపోతాయి, తర్వాత ఆరేసుకోవచ్చు అని ఇంకా బట్టలు అయితే వేసేసానండి. చూడండి కింద అయితే కడిగేసాను, శుభ్రంగా కడిగేసుకున్నాను. కడిగింది అయితే వీడియో తీయలేదు కానీ శుభ్రంగా కడిగేసానండి. ఇక్కడ వచ్చేసి బీరపాదు పెట్టుకున్నాము, పాకుతూ ఉంది. ఇంకా అయినా సరే మొగ్గలు అట్లా పోతా ఏం లేదండి. కానీ పసుపు నీళ్ళు చల్లమన్నారండి. పసుపు నీళ్ళు అయితే చల్లాలి బీరపాదుకి, సున్నం నీళ్ళైనా పసుపు నీళ్ళైనా చల్లాలంటే. ఇంకా వాకిట్లోకి వచ్చేసి ఇలా ముగ్గు అయితే పెట్టుకున్నానండి. మాది ఇది బజార్ వాకిలి, ఇట్లా అయితే ఉంటుంది. రెండు గేట్లు అయితే ఉంటాయి. రెండు గేట్లకి ఎదురుగుండా రెండు రకాలుగా ఇట్లా ముగ్గు అయితే పెట్టుకున్నాను.
అందులోనూ శ్రావణ మాసం కదండి. శ్రావణ మాసం అంటే ఇంటి ముందు కలకలలాడుతూ ఉండాలి ముగ్గులతోనూ. ఇంకా పైకి వచ్చేసి స్నానం అది అయ్యాక దీపారాధనకి అని చెప్పేసి నిన్న పెట్టిన పువ్వులు ఉంటే, శుక్రవారం పెట్టిన పువ్వులు అవి ఉంటే క్లీన్ చేసుకుంటున్నాను. తీసేసి మళ్ళీ పూజ అయితే చేసుకుందాం అని చెప్పేసి. ఇంకా తెలిసిందే కదండి, శ్రావణ మాసం అంటే ఇంట్లో పనులు చేసుకునే ఆడవాళ్ళకి మటుకి హడావుడిగా ఉంటారు. నేనైతే శ్రావణ మాసంలో పూజలు, వరలక్ష్మి వ్రతం అయితే చాలా సింపుల్గా అయితే చేసుకుంటానండి. పెద్దగా హడావుడిగా ఏం చేసుకోను, ఉన్న దాంట్లోనే చేసుకుంటా ఉంటాను. ఇంకా తెలిసిందే కదండి, వ్రతాలైనా నోములైనా పూజలైనా మన ఆడవాళ్ళకి ఎంత ఇష్టమో అనేది చాలా ఇష్టంగా చేసుకుంటాము ఈ శ్రావణ మాసం అనేది. మనం నోములైన పూజలైనా ఆ పూజా ఫలము మనకి సౌభాగ్యంతో పాటు ఆయుర ఆరోగ్యాలు, సిరి సంపదలను కూడా కలిగిస్తుందని మనం పూజ చేసి ఆ దేవుణ్ణి అనేది కోరుకుంటాము. అంతేనండి. ఎలాంటి కష్టాలు రాకుండా ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తాము పూజ చేసుకుంటూ శ్రావణ మాసము. నిజం చెప్పాలంటే పూర్వకాలం కంటే ఇప్పుడు చేస్తున్న పూజలు చిత్తశుద్ధి కన్నా కూడా ఆడంబరాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతే అంటారా? ఇప్పుడు ఫోనుల్లోనూ టీవీల్లోనూ యూట్యూబుల్లోనూ ఆన్ చేస్తే ఏ పూజ ఎలా చేయాలి, ఏ దీపం పెడితే ఏమి ఉపయోగం ఉంటుంది అనేది కన్నా మనకి వీడియోల రూపంలో పెడుతున్నారు కదండి. ఇప్పుడు అలా ఫాలో అవుతున్నారు. అలా ఫాలో అవటం వల్ల ఉపయోగం ఏం లేదండి. నేనైతే ఆ వీడియోల్ని అస్సలు ఫాలో అవనండి. మార్పు అనేది మనలో నుంచే ఉంటుంది, మనం చేసే పనుల్లోనూ ఉంటుంది. అంతేకాకుండా ఆ పూజలు ఈ పూజలు చేయటం వల్ల మన జీవితాలు ఏమీ మారవండి. మనము ఇంట్లో వాళ్ళతో ఎలా ఉంటాము, ఎలా మాట్లాడతాము, ఇరుగు పొరుగు వారితో ఎలా ఉంటున్నాము, ఇంట్లో ఎప్పుడు గొడవలు పడుకుంటూ పూజలు చేయటం వల్ల ఉపయోగం ఏమి ఉండదండి. మనం సంతోషంగా ఉండి మనం పూజలు చేసుకోవచ్చు. మనకున్న దాంట్లోనే మన ఆర్థిక పరిస్థితిని బట్టి మనం పూజ అయితే చేసుకోవచ్చు. భక్తి అనేది మనం బయటికి చూపించవసరం లేదండి, మన మనసులో ఉంటే చాలు. పూజలు చేయటం వల్ల మన సంసారాలు ఏం మారవండి. మన సంసారం బాగుండాలంటే మన కుటుంబ సభ్యులందరూ కలిసి ఒకే మాట మీద నిలబడి ఒకే విధంగా మనం నడవాలి. పిల్లలతో పాటు పిల్లల్ని చదివించుకుంటూ, పిల్లల క్రమశిక్షణ పెట్టుకుంటూ, భర్తతో ఆనందంగా ఉంటూ ఉండి మన సంసారం చక్కగా సాగిపోతే దానికి మించిన ఆనందం ఏదీ లేదండి. ఎవరికున్న స్తోమతను బట్టి, ఎవరికున్న ఆర్థిక పరిస్థితిని బట్టి మనము ఆడంబరాలకు పోకుండా మన ఇంట్లోనే శుభకార్యాలు చేసుకోవచ్చు. నేనైతే వరలక్ష్మి వ్రతాన్ని మాకున్న దాంట్లో తృప్తిగా చేసుకుంటానండి, ఆనందపడతాను.
మనం బాగుంటేనే కుటుంబం కూడా బాగుంటుందండి. ఇకపోతే మార్నింగ్ ఇంకా పూజ అయితే అయిపోయిన తర్వాత నేను కూరగాయల మార్కెట్కి అయితే వెళ్ళానండి. అంటే సందు చివర మాకు షాప్స్ అయితే ఉంటాయి, వెజిటేబుల్ షాప్స్. ఇంకా అక్కడికి వెళ్ళి కూరగాయలు అయితే తెచ్చుకున్నాను. క్యాబేజీ ఇంకా పాలకూర, చిక్కుడుకాయలు తెచ్చుకున్నాను అండి. ఇంకా టిఫిన్ కింద నేను ఉప్మా చేసుకుందాం అనుకున్నాను. జీడిపప్పు ఉప్మా బొంబాయి రవ్వతో చేస్తున్నానండి. ఎప్పుడు గోధుమ రవ్వతో చేసి వెరైటీగా ఇవాళ బొంబాయి రవ్వతో చే చేయాలి అనిపించింది. ఇంకా చేసి కూడా బొంబాయి రవ్వతో చాలా రోజులు అయిందిలేండి, ఇక అందుకని చెప్పేసి చేస్తున్నాను. నెయ్యి వేసేసి జీడిపప్పులు వేపేసిన తర్వాత అదే నేతిలో నేను ఒక కప్పు అయితే బొంబాయి రవ్వ తీసుకొని వేపుకున్నాను. ఇక తాలింపు అయితే వేసుకుంటున్నాను అండి. అల్లం, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ కూడా కోసుకొని ఇంకా తాలింపు అయితే వేసుకున్నాను. తాలింపులో కొంచెం కరివేపాకు మటుకి ఎక్కువే వేసుకోవాలండి. ఉప్మా అనగానే మనకి కరివేపాకు ఎక్కువ ఉండాలి, పచ్చిశనగపప్పు ఎక్కువ ఉండాలి. పప్పులు ఎక్కువ ఉంటేనే మనకి ఉప్మా అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇక సరిపడా వాటర్ అయితే పోసుకొని ఇంకా రవ్వ అయితే వేసేసుకుంటున్నానండి. రవ్వ వేసుకుని కలుపుకోవాలండి వెంటనే అయితే, లేకపోతే శుద్ధ అయితే కట్టేస్తుంది. ఇక పాలకూర తెచ్చుకున్నా కదా, పప్పులో అయితే వేద్దామని చెప్పేసి ఒలుస్తున్నానండి. నేను ఇట్ట పాలకూర అయితే ఆకులే తీసుకుంటాను, కాడైతే తీసుకోనండి. లేతగా ఉంటే కాడ కూడా తీసుకుంటాను. ఇక్కడ వచ్చేసి బెల్లం తరుగుతున్నారండి పండు వాళ్ళ డాడీ. కొంచెం తరిగి పెట్టమంటే తరిగి పెడుతున్నారు. ఆయన ఖాళీ ఉంటే మటుకి ఏదో ఒక పనిలో హెల్ప్ చేస్తా ఉనే ఉంటారండి నాకైతే మటుకి. ఈలో పండు కూడా స్నానం చేసి వచ్చేసారు. వచ్చేసి దండం పెట్టుకుంటున్నాడండి. ఇంకా తనకు కూడా టిఫిన్ పెట్టేసేసి ఇంకా పప్పు అయితే వేస్తున్నా పొయ్యి మీద. కొంచెం మిషన్ కుట్టుకునే పని కూడా ఉందండి, అందుకే వంట అయితే గబగబా చేసేస్తున్నాను. ఇంకా పాలకూర పప్పు కూడా వేద్దామని చెప్పేసి పాలకూర పప్పులో కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఒక టమాటా కూడా వేసుకుంటా అండి. రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నాను. రైస్ కూడా పక్కన కడిగి పెట్టేసుకుంటే అయిపోద్ది. పండు గబాలను ఆకలంటే ఇక నేనైతే మిషన్ కుట్టుకుంటాకి వెళ్తా కదండి, ఆకలంటే పెట్టచ్చులని చెప్పేసి పప్పు రైస్ అయితే వండేసాను. చిక్కుడుకాయలు ఉడకేసి పెట్టాయండి. ఇంకా తాలింపు అయితే వేయాలి. ఇక్కడ ఒకటి రెండు జాకెట్లు కుట్టుకొని వెళ్ళి మళ్ళీ తాలింపు అయితే వేయచ్చులని చెప్పేసి గబగబా పైకి అయితే వచ్చి మిషన్ అయితే పైన గదిలో ఉంటుందండి. ఇంకా అక్కడైతే కుట్టుకుంటున్నాను. ఇట్లా కుట్ బ్లౌజులు ఎప్పటి నుంచో కట్ చేసి ఉన్నాయండి, కట్ చేయాల్సినవి ఉన్నాయి, కట్ చేసినవి ఉన్నాయి. ఇట్లయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్ కట్ చేసుకుంటున్నానండి. ఈ మిషన్ కుడతాకి బ్లౌజులు కుడతాకి అసలు టైం సెట్ అవ్వట్లేదండి. ఇచ్చిన వాళ్ళు కూడా చాలా రోజులు అయిపోయింది. ఇంకా నాకు అడగరండి, ఇచ్చినా కానీ అడగరు పాపం. నాకు చాలా వాళ్ళకి నేను చాలా thanks చెప్పాలి, ఎందుకంటే నాకు ఇచ్చి ఉంటారని నేను ఎప్పుడు కుట్టినా ప పర్వాలేదు అంటారు. మరీ అని మనం డిలే చేయకూడదు కదండి, ఎక్కువ సమయం అయితే తీసుకోకూడదు కదా కుడతాకని చెప్పేసి ఇక నేను గబాలను ఇంకా శ్రావణ మాసం కూడా వచ్చింది కదా, ఇంకా వాళ్ళకి బ్లౌజులు అయితే కుట్టించేయాలి అని చెప్పేసి కుడుతున్నా అండి. బ్లౌజులు కుట్టినా ఇప్పుడు మనకి చేతి పని చేసేవాళ్ళు లేరండి. చేతి పని చేయాలంటే ఎవరు చేయట్లేదు. ఇంకా బ్లౌజ్ కుడతాం ఒక ఎత్తు అయితే చేతి పని చేయటం రెండో ఎత్తు అవుతుంది. అసలు చేతి పని చేసేవాళ్ళు ఇదివరకు ఏదన్నా ఇస్తే చేసేవాళ్ళు, ఇప్పుడైతే చేతి పని చేయటానికి ఎవరు ఇష్టపడతలేదండి. మళ్ళీ ఎగస్ట్రా పని అవుతుంది చేతి పని చేసుకోవటం. వచ్చిన బ్లౌజులు ఏమో పోగొట్టుకోలేను, ఇంకా అటు ఇటు మేనేజ్ చేసుకోవాలి. అట్లాగే ఇక మేనేజ్ చేసుకుంటూ అట్లాగే కుట్టుకుంటున్నాను. ఇంకా బ్లౌజ్ అయితే అయిపోయిందండి. ఈ శారీ మీద నేను ఇందాక కుట్టిన బ్లౌజ్ అయితే, ఈ శారీ అయితే పాలు అయితే వేసుకోవాలి. పికో ఫాల్ అయితే వేస్తున్నాను అండి. ఇప్పుడైతే స్పీడ్గానే కుడతా అండి నేను బ్లౌజులు అయితే, కొంచెం స్పీడ్గా కుట్ కుట్టబట్టే అవుతున్నాయి. నేనేమి లేటుగా కుడతాం అలా ఏమి ఉండదు. బ్లౌజులు కుడతాం మట్టుకి నేను ఒక అరగంటలో అయితే లైనింగ్ బ్లౌజ్ లాగిచ్చేస్తాను. అంత స్పీడ్ అయితే ఉంది బ్లౌజులు కుడతంలో. కానీ నాకు టైం సెట్ అవ్వక మా పండుని స్కూల్కి తీసుకెళ్తాం, బాక్స్ పట్టుకెళ్తాం, మధ్యలో యూట్యూబ్ లైవ్లు చేసుకోవటం, యూట్యూబ్ వీడియోస్ పెట్టుకోవటం, ఇదంతా నాకు టైం సెట్ అవ్వక మిషన్ అనేది పక్కన పెట్టాల్సి వస్తుంది. ఇంకా అట్లా కాదులేండి, మిషన్ కూడా రన్ చేసుకుంటా యూట్యూబ్ చేయొచ్చు అని చెప్పేసి మిషన్ కూడా రన్ చేసుకుంటున్నాను. ఇట్లయితే ఫాల్ అయితే అయిపోయిందండి. ఫాల్ కుట్టేస్తున్నాను ఈ శారీకి. ఒక్కరోజు నాకు టైం కుదిరేపటికి ఒక చీర బ్లౌజు ఫాలు అయితే అయ్యింది. ఇంక కిందకైతే వచ్చానండి వంటగదిలోకి. ఇంకా వంట అయితే చేస్తున్నాను. ఉడకపెట్టి వెళ్ళా కదా చిక్కుడుకాయలు, తాలింపు అయితే వేస్తున్నాను. ఇక పండుకేమో ఆకలి అని చెప్తున్నాడు. రైస్ కూడా అయిపోయింది కదా, పొద్దున వండేసాను నేను. మిషన్ కుట్టే ముందే వండేసేసి పైకైతే వెళ్ళాను మిషన్ కుడతాకి. పప్పు కూడా అయిపోయింది. ఇక వాడికైతే పెట్టేస్తే వాడైతే తినేసేస్తాడండి. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పండు అయితే చిక్కుడుకాయ కూర తినడు, అయితే పప్పు కూడా వేసా కదా, తింటాడేమో చూడాలండి. పర్వాలేదండి, పండు కూడా ఇష్టంగానే తింటున్నాడు. బాయ్ అండి.